హాయ్ అండి, welcome back to AMMUS kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం తెల్ల వంకాయతో వంకాయ టమాటా కర్రీని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తెల్ల వంకాయతో టమాటా వంకాయ కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ వరకు తెల్ల వంకాయని తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని వంకాయ ముక్కల్ని ఈ విధంగా పొడుగా కట్ చేసుకొని తీసుకోవాలి. వీటిని ఉప్పు నీళ్ళలో ఖచ్చితంగా వేయాలండి, లేదంటే కందెక్కిపోతాయి వంకాయలు, కలర్ అనేవి చేంజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టీ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకుందాం. మనకి టమాటా ముక్కలు అనేవి మగ్గిపోయాయండి. ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ టమాటా ముక్కలను ఉడికించుకోవాలి. మనకి ముందుగా వంకాయ ముక్కలు వేస్తే టమాటా ముక్కలు అనేవి ఉడకడానికి టైం పడుతుంది కదా, అప్పుడు వంకాయ పీసెస్ అనేవి మెత్తగా ఉడికిపోతాయి. అందుకే ముందు టమాటా ఉడికించుకున్నాక వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఇప్పుడు వంకాయ ముక్కల్ని కూడా ఒక 2-3 నిమిషాల వరకు మగ్గించుకోవాలి మనం మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకుందాం. వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఈ విధంగా వంకాయ ముక్కలు మగ్గిపోయాక ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీటిని లైట్గా కలుపుకోవాలండి, మరి ఎక్కువ కలిపితే వంకాయ ముక్కలు అనేవి గుజ్జుగా అయిపోతాయి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒకసారి కలుపుకున్నాక లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట కర్రీని. కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలన్నమాట కర్రీని. హైలో పెడితే మాడిపోతుంది, వంకాయ ముక్కలు అనేవి గుజ్జుగా అయిపోతాయి. ఎక్కువ కలపకూడదండి. ఈ విధంగా మనం వంకాయ టమాటా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.